పాపాలు కడిగేసుకోండి, పాపాలు కడిగేసుకోండి, పరిశుద్ధపరచబడండి, జీవగ్రంథంలో పేరు సంపాదించుకోండి, నరకాగ్ని నుంచి తప్పించుకోండి. యేసయ్య నిన్ను పాపం నుంచి విడిపించడానికి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, రక్షణ పొందండి, రక్షణ పొందండి అని నేను మొత్తుకొని చెబుతా. కొంతమంది విన్నట్టే బిల్డప్ ఇస్తారు, కానీ వినరు, వాళ్ళే తీసుకోరు, మైండ్లోకి, హృదయంలోకి తీసుకోరు. కానీ వాళ్ళు ఎలా ఎంత చక్కగా విన్నట్టుగా పిక్చర్ ఇస్తారంటే నిజంగా అబ్బా అసలు ఎంత బాగా వింటున్నారో అన్నట్టు మనకు పిక్చర్ ఇస్తారు. కానీ మారరు, రక్షణ పొందరు. మొత్తుకొని చెప్పినా సరే. ఈరోజు ఇక్కడ ఎవరైనా రక్షణ పొందని స్థితిలో ఉంటే, ఇంకా నువ్వు సజీవంగానే ఉన్నావు, ఇంకా నీకు మరణం కలగలేదు, యేసయ్య రాకడా జరగలేదు గనుక, నేడు అన్న సమయం ఇంకా నీకుంది గనుక, కనీసం ఈ రోజు కూటం అయిపోయిన తర్వాత అయినా నన్ను నువ్వు అడిగితే నేను నీకు బాప్తిస్మం ఇస్తాను. మారు మనసు పొంది రక్షణ పొంది నేను పాపాలు కడిగేసుకోవాలనుకుంటున్నానన్నా, మారు మనసు పొందాను, బాప్తిస్మాన్ని మాత్రం ఆలస్యం చేస్తున్నాను, ఇంకా చేయను, నాకు బాప్తిస్మం ఇయ్యన్నా అంటే నేను ఈ రోజైనా నీకు ఇస్తాను.